Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. kodadaలో ఘనంగా బతుకమ్మ సంబరాలు. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గ కోదాడ పట్టణ కేంద్రంలో గల బాయ్స్ హై స్కూల్ ఆవరణలో మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, నిత్యం కోదాడ నియోజకవర్గ ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రజా పాలనలో తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి కెప్టెన్ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి తెలంగాణ రాష్ట్రంలోని ముందు వరుసలో కోదాడ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న కోదాడ స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి ఉత్తమ్ పద్మావతి రెడ్డి kodadaలో జరుగుతున్న బతుకమ్మ సంబరాలు ముఖ్య అతిథులుగా పాల్గొని స్థానిక మహిళా సోదరీమణులతో కలిసి ఎంతో సంతోషంగా కోలాటాలతో, చప్పట్లతో, ఆటపాటలతో, డీజే సౌండ్ల మధ్య భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి వారు బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కోదాడ పట్టణ మహిళా సోదరీమణులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రాజకీయ ప్రముఖులు, విద్యావేత్తలు, పారిశ్రామికవేత్తలు, వివిధ హోదాల్లో ఉన్న మాజీ ప్రజాప్రతినిధులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొని దసరా సంబరాలు ఘనంగా నిర్వహించారు.